ప్రపంచ పర్యాటకులను ఆకర్షించేలా బుద్ధవనం అభివృద్ధి చేస్తామని పర్యాటక tourism development chairman Patel Ramesh Reddy అన్నారు. నాగార్జున సాగర్లో ధర్మచక్ర ప్రవర్తన దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి, భూటాన్ మాజీ విద్యాశాఖ మంత్రి ఆచార్య టాకు, పర్యాటక అభివృద్ధి సంస్థ managing director N Prakash Reddy హాజరయ్యారు. తన జ్ఞాన జ్ఞానం ద్వారా ప్రపంచ శాంతిని కోరిన బుద్దుడు అందరికీ ఆదర్శమని పటేల్ రమేష్ తెలిపారు.
బుద్ధుడు ఏదైతే తన జ్ఞానం ద్వారా, జ్ఞానం ముద్ది ప్రవచనాల ద్వారా ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా శాంతితోటి ముఖ్యంగా సంతోషంగా ఉండాలని చెప్పి ఆయన కనుగొన్న మార్గాన్ని ప్రపంచానికి ఏ విధంగా మరి ఆయన తెలియజేసిండో ఇక్కడ ఈ బుద్ధవనం ద్వారా కూడా మనం అలాంటి ప్రయత్నం చేయాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటూ మా టూరిజం ద్వారా మరి ఈ ప్లేస్ని ఇంకా కూడా అద్భుతంగా దీంట్లో ఉన్న పెండింగ్ కార్యక్రమాలన్నిటిని కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా దీనిని నిర్మాణాన్ని పూర్తి చేసి.